నమస్కారం, Merzaa television కి స్వాగతం.
ఈరోజు నా జన్మ ధన్యమైంది. ఈరోజు నుసికొట్టాల తాండాలో మొత్తం మా నాయకుల మధ్యలో అందరిలో జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఎన్నికల సమయంలో ఇదే గ్రామానికి రావడం జరిగింది. ఆ రోజు గ్రామానికి వచ్చే ముందు చాలామంది ఇక్కడ వచ్చి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చి మా గ్రామానికి రోడ్డు లేదు, ఏమాత్రం సౌకర్యాలు లేవు, అన్నీ కూడా అధ్వానంగా ఉన్నాయన్నారు. కానీ ఏదైతే వాళ్ళు అడిగారో ఆ రోజు ఈరోజు ఆ రోడ్డు పూర్తి చేశాం. ఆ రోడ్డు పూర్తి చేసిన తర్వాత ఇంకా రకరకాలుగా ఈ ఈ ఊర్లో ఈరోజే వాటర్ ప్లాంట్ కూడా ప్రారంభించాం. నూట యాభై ఇండ్లు గృహాలు ఉన్నా కూడా నూట వాటర్ ప్లాంట్ అవసరం కాబట్టి ప్రారంభించాం. ఇంకా చాలామంది ఇక్కడ ఎందుకంటే మారుమూల తాండా గ్రామం కాబట్టి లంబాడీలకు వాళ్ళందరికీ చాలా రకంగా మనం ఉపయోగపడాలి, వాళ్ళని కూడా అభివృద్ధి చేయాలి, అన్ని రకాల్లో ఏముందనే టెక్నాలజీ కూడా వాళ్ళు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందులో భాగంగా చాలా ఇండ్లలో ఉంటాయి, లేని ఇండ్లు కూడా ఉంటాయి. అందరినీ సమానంగా చూడాలనే ఉద్దేశంలో ప్రతి ఇంటికి కూడా ఒక ఈరోజు ఒక మిక్సీ కూడా ఇవ్వబోతున్నాం. ఒక నెలకు సరిపోయే సరుకులు కూడా వాళ్ళందరికీ కూడా ఇచ్చాము. ఇంకా చాలా అభివృద్ధి కావాలి. ఒక రెండు మూడు రోడ్లు కూడా వేస్తే ఈ గ్రామంలో వీధి లైట్లతో సహా అన్నీ ఉన్నాయని చెప్పారు. వీళ్ళు వీళ్ళ సేవ సేవ చేసే భాగ్యం నాకు కలగడం చాలా అదృష్టంగా భావిస్తున్నా. ఎప్పుడు కూడా ప్రజాసేవలో ఉండాలనేది నా తపన. ప్రజలకు ఎప్పుడుగా దగ్గరగా ఉంటామో వాళ్ళ కష్టాలు కూడా మనకి ఎప్పుడు కూడా తెలుస్తాయి. చెప్పిన మాట ప్రకారం నెరవేర్చడం కూడా మా బాధ్యత. మా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఉన్నారో అదే మాకు నేర్పించారు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు. మీరు ప్రజలకు అందుబాటులో ఉండండి, ప్రజల కోసం పాటుపడండి, ప్రజలు మనసు గెలుచుకోండి, ప్రజలతో ఏది కూడా మనం ఎట్లా బిహేవ్ చేయాలా, ఏ విధంగా ఉండాలనేది మా నాయకుడు నిరంతరం చెప్తూనే ఉంటాడు మాకు. ఆయన బోధనే మాకు ఈరోజు ఈ విధంగా చేసుకోవడానికి కారణమని చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే పుట్టినరోజులు ప్రతి ఒక్కరికి కూడా మాకు కూడా వచ్చాయి పోయాయి. కానీ ఒక రాజకీయ పార్టీలో నేను ఉండడం, అది కూడా తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు నాయకులు లాంటి వ్యక్తులతో నేను ఒక ఎమ్మెల్యేగా కొనసాగడం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నా. ఆయనకి ఎక్కడ కూడా గౌరవం పెంచే విధంగానే మేము ప్రవర్తించాలి. నాతో పాటు మా నాయకులందరూ కూడా, సీనియర్ నాయకులందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా చాలా బాధ్యతగా ఉండి అన్ని రకాలు కూడా పార్టీని ముందుకు తీసుకెళ్తున్నాడు. పార్టీతో పాటు అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఏదైనా ఉంటే కూడా నిర్మోహమాటంగా నాకు చెప్తారు, మనం ఇట్లా చేస్తే బాగుంటుందని. ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళు కూడా నేను పరిగణలోకి తీసుకొని ఆ విధంగా ముందుకు వెళ్తున్నా. ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే కూడా ఒక్కొక్కసారి చర్చించుకుంటాం. చాలా అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని నేను కూడా చెప్తుంటా. అన్ని రకాలకు కూడా మనం జరుపుకోవడం, చంద్రబాబు నాయుడిని ముందుండి తీసుకెళ్ళడం మా బాధ్యత.